Welcome to D Y News.
విద్యార్థుల్లో శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తిని, అవగాహనను పెంపొందించే విధంగా జన విజ్ఞాన వేదిక ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం చెకుముకి సైన్స్ సంబరాలను ఘనంగా ప్రారంభించింది. శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు mummidivaram జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు జిల్లా కామన్ ఎగ్జామినేషన్ బోర్డు కార్యదర్శి మరియు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ బీరా హనుమంతరావు, జిల్లా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు జనపల్లి సత్యనారాయణ, చెకుముకి కన్వీనర్ ఎన్ అబ్బులు కలిసి పేపర్ కట్టను లాంఛనంగా ఓపెన్ చేసి విద్యార్థులకు అందించడం ద్వారా జిల్లా వ్యాప్తంగా పరీక్షలు ప్రారంభమైనట్లుగా ప్రకటించడమైంది.
అయితే ఒక మార్కు కోల్పోతాడు. అంటే ఫస్ట్ రావాల్సిన వాడు వెనక్కి పోతాడు. అంచేత నిజాయితీగా మీరు రాయండి. ఇది రాయటం వల్ల మీకు ఏంటంటే సైన్స్ పట్ల మీకు ఒక అభిరుచి కలుగుతుంది. చాలా మంచి పరీక్ష ఇది. ఈ పరీక్షలో మీకు సైన్స్ పట్ల అవగాహన కలిగితే సైన్స్ సద్వి
దీన్ని మరి ఇప్పుడు వారు చేతుల మీదుగా మన విద్యార్థులకు ఇస్తారన్నమాట.
కనపడతా మీకు?
డిఎన్ఆర్ గారు
ఒకసారి ఉండు.
ఒకసారి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.